Hi friends, welcome to my channel. విద్యార్థులకు ఒక గుడ్ న్యూస్ అండి. ఇకపై పదో తరగతి అలాగే ఇంటర్లో ముప్పై మూడు మార్కులు వస్తే చాలు మీరు పాస్ అయినట్టే. అవునండి, మీరు విన్నది నిజమే. ఇంతకీ ఈ మార్కుల తగ్గింపు ఎప్పటి నుంచి, అలాగే ఇది ఏ రాష్ట్రంలో అనే వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఇక లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షన్ మాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక పదో తరగతి అలాగే ఇంటర్మీడియట్లో ప్రతి సబ్జెక్ట్లో కనీసం ముప్పై శాతం మార్కులు వస్తే ఉత్తీర్ణులుగా పరిగణిస్తారు. కానీ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరం నుంచి అమలు అమల్లోకి వచ్చే ఎస్ఎస్ఎల్సి పరీక్ష ఉత్తీర్ణత శాతాన్ని ముప్పై ఐదు నుంచి ముప్పై మూడుకి తగ్గిస్తూ కర్ణాటక ప్రభుత్వం అయితే నోటిఫికేషన్ జారీ చేసిందండి. ఈ ముసాయిదా నిబంధనలో రెండు కీలక సూచనలు అయితే ప్రకటించింది. ఒకటి, పాస్ మార్కులను తగ్గించడం. రెండు, అంతర్గత మూల్యాంకం అంటే ప్రాక్టికల్స్ మార్కుల్ని పాస్ మార్కులకి కలపడం. ఈ రెండు సూచనలు అయితే చేసింది. ఎస్ఎస్ఎల్సి పరీక్షల్లో అంటే టెన్త్ క్లాస్ పరీక్షల్లో మొత్తం మార్కుల్లో కనీసం ముప్పై మూడు శాతం మార్కులు విద్యార్థి సాధిస్తే పాస్ అయిపోయినట్లే అనేసి అయితే చెప్తున్నారు. ఇప్పటి వరకు ఇది ముప్పై ఐదు పర్సెంట్ అయితే ఉండేది. ఇకపై విద్యార్థి ఇంటర్నల్ మార్క్స్ అలాగే ఎక్స్టర్నల్ పరీక్షల్లో పొందిన మార్కులు మొత్తం ముప్పై మూడు శాతం ఉంటే సరిపోతుంది. మొత్తం ఆరు వందల ఇరవై ఐదు మార్కులు అంటే అక్కడ కర్ణాటకలో టెన్త్ క్లాస్కి ఆరు వందల ఇరవై ఐదు మార్కులకి కనీసం రెండు వందల ఆరు మార్కులు అంటే ప్రతి సబ్జెక్ట్లో కనీసం థర్టీ పర్సెంట్ మార్క్స్ పొందితే వాళ్ళు పాస్ అయిపోయినట్టే అండి. ఇక జూలై ఇరవై రెండున కర్ణాటక ప్రభుత్వం విడుదల చేసిన జీవో ప్రకారం ఇంటర్ పరీక్షల్లో విద్యార్థి మొత్తం మార్కుల్లో కనీసం ముప్పై మూడు శాతం సాధిస్తే చాలు. అలాగే ప్రతి సబ్జెక్ట్లో కనీసం థర్టీ పర్సెంట్ మార్క్స్ రావాలి అనేసి అయితే చెప్పారు. వీటిని రాత పరీక్ష అలాగే అంతర్గత లేదా ప్రాక్టికల్ పరీక్షల్లో మార్కుల్ని కలిపి లెక్కిస్తారు అనేసి అయితే చెప్తున్నారండి. ఇప్పటి వరకు పదో తరగతి అలాగే ఇంటర్ పరీక్షల్లో దేశంలో కర్ణాటక తక్కువ ఉత్తీర్ణత శాతం అయితే నమోదు చేసింది. కాబట్టి ఈ రూల్ అయితే తెచ్చినట్టున్నారు. ఈ ఏడాది పదో తరగతిలో అరవై రెండు శాతము అలాగే ఇంటర్లో అరవై తొమ్మిది పాయింట్ ఒకటి ఆరు శాతం ఉత్తీర్ణత అయితే సాధించారు. కాబట్టి ఈ కొత్త విధానాన్ని రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరంలో అయితే వాటిని తీసుకొస్తున్నారండి కర్ణాటక ప్రభుత్వం. ఇంకా ఇది మిగతా రాష్ట్రాల్లో అయితే రాలేదు, కానీ ప్రజెంట్ ఇది కర్ణాటక రాష్ట్రానికి మాత్రమే ఈ పర్సంటేజ్ తగ్గింపు అనేది వర్తిస్తుంది. ఇక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.